ఈ మధ్య అంతా బాగా ఊర్లు తిరిగి నాన్ వెజ్ తిన్నాం ఫుల్గా, అందుకే ఇవాళ మొత్తం వెజ్జే ఉండాలని డిసైడ్ అయ్యాను.
మార్నింగ్
మా ఖుషికి లంచ్ బాక్స్లోకి టమాటా పప్పు చేశాను. ఇంకా మధ్యాహ్నానికి అది ఉంది కానీ ఇంకా దొండకాయ ఫ్రై కూడా యాడ్ చేద్దాం అనుకుంటున్నా.
మా ఇంట్లో
ఇంట్లో ఈ దొండకాయ చాలా తక్కువ తింటాము. మా హస్బెండ్ వచ్చినప్పుడు ఇలాంటి ఫ్రై చేస్తా కానీ మా పిల్లలు ఈ దొండకాయ తినరు. ఇంకా నా ఒక్కదాని కోసం ఏం చేసుకుంటానని అస్సలు వాడను.
దీంట్లో
ఇంట్లో కారం యాడ్ చేయడానికి నా దగ్గర ఆల్రెడీ పప్పుల పొడి ఉంది, కాకపోతే అది కొన్ని రోజులు అయిందనమాట. అంటే ఫ్రెష్గానే ఉంది, ఫ్రిడ్జ్లో ఎత్తిపెట్టాను. కాకపోతే ఈ కొబ్బరి కారాన్ని అప్పటికప్పటికి మిక్సీ పట్టేసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మా ఇంట్లో ఉండే పప్పుల పొడి అంటే పిల్లల కోసం చేశాను టిఫిన్స్లోకి, అది కొంచెం కారం తక్కువ ఉంటుంది, అది వేస్తే కొంచెం బాగోదేమో అని దీన్ని వేశారు. ఇప్పుడు కూర్చునే ముందు మా అమ్మ కాల్ చేసింది, పచ్చడి చేశాను తీసుకెళ్ళమని చెప్పి.
తినడానికి
ఇంకా నేను చేసిన పప్పు కొంచెం ఇచ్చి పచ్చడి తీసుకొచ్చుకున్నా కొంచెం. అనుకోకుండా ఇవాళ నా ప్లేట్ మొత్తం వెజ్ థాలీలాగా కనిపిస్తుంది కదా, ఒక పక్క పచ్చడి, పప్పు, తాలింపు, ఇకపోతే ఈ పూరి ఏమో మార్నింగ్ చేసింది, ఇంకొకటే బ్యాలెన్స్ ఉందని దాన్ని కూడా వేసుకున్నా.
మన
ముందు ఎన్ని వెరైటీ కూరలు ఉన్నా సరే కళ్ళు మొత్తం మనకి పచ్చడి మీదే పోతుంటుంది, అది ఎందుకో మరి తెలీదు. ఇంకా ప్లాన్ చేయకుండానే మా ఈ లంచ్ స్పెషల్ లంచ్ అయిపోయింది కాబట్టి ఇంకా ఫుల్గా తినేయడం ఒక్కటే బాకీ. ఇంతకీ మీరు లంచ్ చేశారా లేదా?